Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇప్పటి వరకు భారతదేశంలో కూడా అనేక రాష్ట్రాలలో కూడా స్కామ్లు చూస్తాం. కేవలం 365 రోజులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనాన్ని రేపే మరొక సంచలనమైన కథనాన్ని మీ ముందుకు తీసుకొచ్చా. తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో భారీ స్థాయిలో కూడా భారీ శాఖలలో అవినీతి జరుగుతున్న విషయం అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. గతంలో అనేక ఆరోపణలు ఎదుర్కొన్న కొన్ని స్కామ్లను కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కూడా ఇసుక స్కామ్కు సంబంధించి, అదేవిధంగా బూడిద స్కామ్కు సంబంధించి, దాంతో పాటుగా కాంట్రాక్టులన్నీ ఒకే మంత్రికి అంటూ మరొక రకంగా కానీ, లేదా భూములను డబల్ రిజిస్ట్రేషన్లు చేసే స్కామ్లు చేసే ఇతరత్ర సంఘటనలు చూసాం. కానీ గత ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కేవలం ప్రభుత్వం రాబడి, ప్రభుత్వం లక్ష్యం కూడా అంతా కూడా లిక్కర్ మీదనే నడుస్తుంది అని తెలంగాణలో ఒక ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ అలాంటి ప్రచారమే ఈరోజు ఆ పార్టీకి ముప్పు తిప్పలు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎనుముల revanth reddy ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వం కూడా మద్యం మీదనే ప్రభుత్వాన్ని నడుపుతున్న తీరు కనబడుతుంది. గతంలోనైనా 30,000 మాత్రమే ఉండేది, 30,000 కోట్లకు సంబంధించి మాత్రమే టార్గెట్ ఉండేది. కానీ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ టార్గెట్ను దాదాపుగా 45,000 కోట్ల రూపాయలకు కూడా పెంచిన పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యమంత్రి కార్యాలయానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో భారీ స్కామ్ చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి కార్యాలయంలో లిక్కర్ గుట్టురట్టు అయిపోయింది. మొత్తానికి లిక్కర్ మాఫియా ముఖ్యమంత్రి కార్యాలయంలో కొనసాగుతుంది అంటూ కూడా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందింది. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వంలోని కొందరు పెద్దలు ఏంది అంటే కన్ను మొత్తం కూడా లిక్కర్ పరిశ్రమల మీద, లిక్కర్ మీదనే పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ప్రస్తుతం లిక్కర్ అనేది టాప్లో కూడా వ్యాపారం కొనసాగుతున్న తరుణం కొనసాగుతుంది. సో ప్రభుత్వానికి కేవలం ఎక్సైజ్ డ్యూటీ ద్వారా 40,000 కోట్ల రూపాయల ఆదాయం అయితే సమకూరుతున్న పరిస్థితి కనబడుతుంది. లిక్కర్ ఇండస్ట్రీ ఏ ప్రభుత్వాన్నైనా కూడా కామధేనువు లాంటిది. అంటే ఆ ఇండస్ట్రీని చికాకు పరిచే పరిచయాలు కూడా ఇక్కడే ఉంటాయి. తెలంగాణ మద్యం విక్రయాలు జరిపే కొన్ని మల్టీనేషనల్ కంపెనీలను కూడా ముఖ్యమంత్రి revanth reddy కార్యాలయంలోని కొందరు ప్రబుద్ధులు బెదిరిస్తున్నట్లుగా కూడా మనకు సమాచారం వస్తుంది. ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి కార్యాలయంలోని కొందరు వ్యక్తులు లిక్కర్కు సంబంధించిన పరిశ్రమలు ఏమైతే ఉన్నాయో వాటిని బెదిరించే ప్రయత్నం, దాంతో పాటుగా మర్యాదగా కూడా మీ బ్రాండ్ డిస్ట్రిబ్యూషన్ మాకు ఇస్తారా లేదంటే లేదు అంటే ఒత్తిడి చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ సమాచారం బయటికి పొక్కడంతో పూర్తి స్థాయిలో ఒక్కసారిగా కూడా ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఉలిక్కిపడ్డట్టుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా మీరందరూ ఆలోచించండి. ఆ తెలంగాణలోని రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయంలో కొందరు ప్రబుద్ధులు ఏకంగా లిక్కర్ కంపెనీలనే బెదిరించడం ఆశ్చర్యకరంగా కూడా మారిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి మద్యం ఇండస్ట్రీ అనేది అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు బకాయిల చెల్లింపుల విషయంలో తీవ్రమైన జాప్యం జరిగింది. అప్పుడే కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యాన్ని కూడా తెలంగాణలో ప్రమోట్ చేసే ప్రయత్నం కూడా చేసింది. కానీ ఇక్కడ ఉన్న తెలంగాణకు సంబంధించిన విపక్ష పార్టీలు వాటన్నింటినీ ఆధారాలతో సహా బట్టబయలు చేయడంతో ఒక్కసారిగా వెనక్కు తగ్గిన పరిణామాన్ని కూడా చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో వాటి యొక్క బకాయిలు చెల్లింపు చేయకుండా పూర్తి స్థాయిలో కూడా ఒత్తిడి తెచ్చి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి చేస్తాం.
సో ఈ నేపథ్యంలో బకాయిలు చెల్లించాలంటే ఏకంగా కూడా మీ కంపెనీ యొక్క డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది మాకివ్వండి అంటూ కూడా సీఎం కార్యాలయంలోని ప్రముఖ అంటే పాత్ర పోషిస్తున్న ఇద్దరు వ్యక్తులు బేరసారాలు నడిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. దాంతో ఏం చేయాలో అర్థం కాక మల్టీనేషనల్ కంపెనీలు తలపట్టుకుంటున్నాయి. ఇటు పక్కన బకాయిలకు సంబంధించి కావాలంటే డిస్ట్రిబ్యూషన్ మా పరం అయితేనే చెల్లిస్తేనే మేము ఖచ్చితంగా కూడా బకాయిలను చెల్లించే ప్రయత్నం చేపించే ప్రయత్నం ప్రభుత్వం నుండి చేపిస్తాం, లేదు అంటే ఆ డిస్ట్రిబ్యూషన్ మా పరం చేయాల్సిందే అంటూ కూడా ఆ ఇద్దరు పట్టుబడుతున్నారట. ఈ ఇద్దరు పట్టుబడడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలోనే ఆ తెలంగాణలో మద్యం విక్రయాలలో టాప్ ఉంది. ఇది మీ అందరికీ కూడా తెలిసిన విషయంలో తెలంగాణలో దాదాపుగా 58.5%, బహుశా 55.2, ఫిగర్ క్లారిటీగా కూడా తెలియదు, కానీ మొత్తానికి 50కి పై శాతం మాత్రమే ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ మధ్య సాక్షాత్తు అంటే కేంద్ర ఆరోగ్య సహాయ మంత్రిగా ఉన్న ఆ వ్యక్తి కూడా దాన్ని ప్రకటించారు. దక్షిణ భారతదేశంలోనే లిక్కర్ సేల్ అనేది టాప్లో కొనసాగుతుంది. సాక్షాత్తు రాజ్యసభలో కూడా ఆరోగ్య సహాయ మంత్రిగా స్వయంగా ప్రకటించారు. అయితే హైదరాబాద్ ఒక అంతర్జాతీయ టూరిస్టు హబ్గా ఎదుగుతున్న నేపథ్యంలో రాను రాను మద్యం డిమాండ్ ఇక్కడ భారీగా పెరుగుతుంది. 2020 నాటికి 24 నాటికి అంటే తెలంగాణ రాష్ట్రంలో 2620 మద్యం దుకాణాలు మాత్రమే క్లబ్బులు ఉన్నాయి. మద్యం దుకాణాలు వాటితో పాటు 1200 బార్లు క్లబ్బులు ఉన్నాయి. ఈ ఫైనాన్షియల్ ఇయర్ మద్యం అమ్మకాల ద్వారా ఏంటంటే వ్యాట్స్ కానీ ఎక్సైజ్ డ్యూటీ రూపంలో 36,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది అంటూ కూడా ప్రభుత్వం అంచనా. ఇక బీర్ల ధరలు ఇటీవలే పెంచిన నేపథ్యంలో మరో 2,000 కోట్ల రూపాయలు కూడా అదనంగా వస్తుంది. ఇక ఇంతటి ఆదాయ వనరున్న లిక్కర్ ఇండస్ట్రీ ప్రభుత్వాన్ని కొందరు ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఇలాంటి చాలా బ్రాండ్లు కూడా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున బకాయిలు పేరుపోవడంతో కొన్ని బ్రాండ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా చర్చ జరుగుతుందో చూడొచ్చు. తాము ఇలా అయితే తెలంగాణలో ఆపరేట్ చేయడం సాధ్యం కాదు అంటూ కూడా తెలంగాణలో ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మల్టీనేషనల్ కంపెనీలను బెదిరించడం, దాంతోపాటు ఏపీలో అప్పటి జగన్ ప్రభుత్వంలో జరిగినట్లే తెలంగాణలో కూడా జరుగుతుందంటూ కూడా లిక్కర్ ఇండస్ట్రీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన లిక్కర్ మాఫియా చెలరేగిపోవడంతో తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయంలోని ఇద్దరు ప్రవృత్తులు ఏకంగా ఇద్దరు వ్యక్తులు మల్టీనేషనల్ కంపెనీలను బెదిరించడంతో పాటు ఆ డిస్ట్రిబ్యూషన్ మాకు ఇస్తావా లేదా, ఎందుకంటే 2024లో 30,000 కోట్లయింది, ఇప్పుడు దాదాపుగా 45,000 కోట్ల రూపాయలు కూడా వచ్చే అంచనా ఉన్నది. దాంతోపాటు దక్షిణ భారతదేశంలో పూర్తి స్థాయిలో తెలంగాణ మద్యం అమ్మకాలలో పూర్తి స్థాయిలో టాప్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ మధ్య కాలంలోనే బీర్ల రేట్లు కూడా పెరిగిన పరిస్థితి కనబడింది. అంటే మరో 2,000 కోట్ల రూపాయల ఆదాయం కూడా వస్తుంది. ఆ డిస్ట్రిబ్యూషన్ మాకు ఇస్తారా లేదా అంటూ కూడా మల్టీనేషనల్ కంపెనీని ఇబ్బంది పెడుతున్నారట. ముఖ్యమంత్రి revanth reddy కార్యంలో చోటు చేసుకున్న ఈ ఘనకార్యం బయటపడడంతోనే మంత్రులు కూడా తలబట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యమంత్రి కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నారట. అంటే తెలంగాణలో మద్యం అమ్మకాలు భారీగా జరుగుతున్నది అనేది వాస్తవం. ఈ మద్యం అమ్మకాలతోనే ప్రభుత్వం నడుస్తున్నది అనేది కూడా వాస్తవం. దాంతోపాటు వాటికి టార్గెట్ ఇచ్చి 45,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరగాలని ప్రభుత్వం ఒత్తిడి తెస్తున్నది కూడా వాస్తవం. ప్రతి సెంటర్కు సంబంధించి అది బార్ అయినా, క్లబ్ అయినా, రెస్టారెంట్ అయినా ఏదైనా కూడా మీరు ఇంత శాతం టార్గెట్ విధిస్తున్నాం, దీన్ని మీరు రీచ్ కావాలంటూ ప్రభుత్వ ఒత్తిళ్లు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మరి ఏకంగా అధికార పార్టీ అధికారంలోకి రాగానే ఆ ముగ్గురు వ్యక్తులు ఏకంగా మల్టీనేషనల్ కంపెనీనే బెదిరించే స్థాయికి ఎదిగిపోయారంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించారు తెలంగాణ ప్రాంత ప్రజలారా. మద్యం ఏరులై పారడంతో పాటు మద్యం అమ్ముకునే వ్యక్తులకు సంబంధించి మద్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో పరిశ్రమలను కూడా బెదిరించడం, ఆ మద్యానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ కూడా మాకు ఇవ్వాలంటూ ఆ ఇద్దరు వ్యక్తులు నానా రచ్చ చేస్తున్నారని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోడై కూడడంతో ఓ పక్కన ఇటు పూర్తి స్థాయిలో ఎక్సైజ్ శాఖ కూడా ఏంది అంటే అనుమానంలో పడ పరిస్థితి, దాంతోపాటు పూర్తిగా కూడా ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.